హాయ్ ఆల్, మనం ఇప్పుడు చూసేది శివనగర్లో గల లక్ష్మీ ఎన్క్లేవ్. ఇది HMDA Approved ప్రాజెక్ట్. సో ఇప్పుడు మనకు ఈ ఎంట్రన్స్ ఇక్కడ గేట్ దగ్గర ఉన్నాం, సైట్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఇంటర్నల్ థర్టీ ఫీట్ రోడ్ తోటి టూ ఏకర్స్ వెంచర్ ఇది, HMDA Approved. సో ఇప్పుడే డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే కాంపౌండ్ వాల్ వర్క్, సరౌండింగ్ మొత్తము కాంపౌండ్ వాల్ వర్క్ అయిపోయింది. సో ఈ రోడ్కు రెండు సైడ్లు మంచి గ్రీనరీ ఉంటుంది. ఒక సైడ్ మొత్తం మామిడి చెట్లు ఉంటాయి కంప్లీట్గా, పెద్ద చెట్లు అక్కడ కనిపిస్తున్నాయి. అన్ని mango trees, twenty five years old అవి. సో ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఒక చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. సో రోడ్కు టూ సైడ్స్ కొబ్బరి చెట్లు, తర్వాత ఇన్సైడ్ ప్లాట్లో కూడా చెట్లు ఉన్నది. నెక్స్ట్ డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత సీసీ రోడ్స్ వస్తాయి. సో ఇవి ఇది ఒక థర్టీ ఫీట్ రోడ్డు. ఇవి మామిడి చెట్లు, ఇవి మొత్తం ఒక పది చెట్లు ఉంటాయి వరుసగా, పెద్ద ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చెట్లు ఇవి. సో ఇది కొబ్బరి చెట్లు త్రీ ఇయర్స్ నుంచి మనకు పెద్ద చెట్లు. సో ఇది ఒక రోడ్డు ఇది. సో ఇవన్నీ ప్లాట్స్ ఇక్కడ. సో మొత్తము కాంపౌండ్ వాళ్ళు కంప్లీట్ అయింది. సో ఇప్పుడు నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ, వాటరు, సో అవి కూడా డెవలప్మెంట్లు భాగంగా అన్నీ ఇస్తున్నాము. సో టోటల్గా మనకు అన్ని డెవలప్మెంట్స్ తోటి మనకు త్రీ టు ఫోర్ మంత్స్లో కంప్లీట్ అవుతుంది. సో ప్రతి ప్లాట్కు drainage connection, water connection, power connection అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. సో పార్క్ ఏరియా కూడా మనకు ఉన్నది, పార్క్ ఏరియా కూడా దీనికి సపరేట్గా. సో ఈ కార్నర్లో పార్క్ ఏరియా వస్తుంది. సో ఇక్కడ వస్తుంది పార్క్ ఏరియా. ఇవన్నీ ప్లాట్లు వస్తాయి ఇక్కడ. సో ఇది కాంపౌండ్ వాల్ వస్తుంది.
సో మెయిన్ రోడ్ సైడ్కు వెంచర్ ఇది. మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్ సైట్లోకి రావచ్చు. సో ఫ్రంట్ సైడ్ ఉన్నది మనకు సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్ ఇది. సో ఇందులో ప్లాట్స్ ఎయిటీన్ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్లాట్ సైజ్ వచ్చేసి two forty two square yards. So ఇది ఇమీడియట్ రిజిస్ట్రేషన్ ఉన్నది. సో మనకి ఇక్కడ ఏంటంటే హౌస్ కట్టుకోవాలనుకుంటే హ్యాపీగా కట్టుకొని ఇక్కడే ఉండేటట్టు మొత్తం సెక్యూరిటీ సెక్యూరిటీ చేసిస్తున్నాము ఈ సైట్ని. సో బాగా గ్రీనరీ బాగుంటుంది, మంచి వాతావరణం, నాన్ పొల్యూషన్, ఎలాంటి పొల్యూషన్ లేదు ఇక్కడ. కామ్గా ఉంటుంది ప్లేస్. మీరు హౌస్ కట్టకపోయినా at least farm land, farm house లాగా కూడా చేసుకోవచ్చు. ఫామ్ హౌస్కి ఇంకా బెస్ట్ ప్లేస్ ఇది. హ్యాపీగా వీకెండ్స్ వచ్చేసి ఇక్కడ స్పెండ్ చేసేటట్టు ఉండొచ్చు. ఏంటంటే సెక్యూరిటీ ఉన్నది, కాంపౌండ్ వాల్ ఉంటుంది, బయట నుంచి ఎవరు రాకుండా ఎవ్రీథింగ్ సెక్యూర్డ్గా పెట్టినాము. సో టోటల్గా దీన్ని ఒక మంచి ప్రాజెక్ట్ లాగా డెవలప్ చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చేసి ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది పటాన్చెరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. So road direct bus stand నుంచి రోడ్డు మన రోడ్ ఫేసే మనకు ఒకటే రోడ్డు. తర్వాత ఒక టెన్ మినిట్స్లో మనము ఓఆర్ఆర్ ఎగ్జిట్ ముత్తంగి నుంచి కూడా టెన్ మినిట్స్లో మన వెంచర్కు రీచ్ కావచ్చు. ఒకసారి సైట్ విజిట్ చేయండి. నా పేరు సుధాకర్ అండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి, double nine one two seven one three double nine eight. So price details మీకు మీకు ఫోన్లో చెప్తాను. ఓకే, చూడండి ఇప్పుడు గేటు. సో మనకు గేటు కూడా వేరే గేటు మారుస్తాము, ఆర్చ్ వస్తుంది, గేట్ వస్తుంది. సో టోటల్గా రెసిడెన్షియల్ ఎన్వైర్న్మెంట్లోనే మనం డెవలప్ చేస్తున్నాము దీన్ని. సో చూడండి బాగా. ఓకే అండి, thank you.